మీనాక్షి సుందరేశ్వరం టెంపుల్. ఒక చిన్న విషయం ఏంటంటే, మామూలుగా మనకి దేవతలకు సంబంధించినటువంటి శిల్పాలు చెక్కడానికి కానీ ఆయుధాలు చెక్కడానికి కానీ విశ్వకర్మ అనేటువంటి ఆయన్ని పురమాయిస్తూ ఉంటారు. ఆ విశ్వకర్మే ఈ యొక్క దేవతలకు సంబంధించినటువంటి ఆయుధాలు కానీ విగ్రహాలు కానీ ఇవన్నీ చెక్కుతూ ఉంటారు అనమాట. మామూలుగా బాగా చదువుకున్న వ్యక్తుల్ని మనం సరస్వతి పుత్రులని, బాగా డబ్బున్న వ్యక్తుల్ని అపర కుబేరులని ఇలా వ్యవహరిస్తూ ఉంటాం. ఈ తమిళనాడు రాష్ట్రాన్ని విశ్వకర్మ నగరం అనాలేమో బహుశా. ఎందుకంటే ఒక గుడి అని కాదు, ఎన్ని గుళ్ళకి వెళ్తే అన్ని, ప్రతి చోట ఇక్కడ దాకా శ్రీరంగంలో మొన్న అద్భుతంగా చూసాం, చాలా బాగుంది అనుకునేలోగా అంతకుమించి తంజావూరులో, అంతకుమించి ఇప్పుడు మధురైలో, అలా ఒకదాన్ని మించి ఒకటి, ఒకదాన్ని మించి ఒకటి అద్భుతమైనటువంటి కట్టడాలు అన్నమాట. అసలు ఒక్కొక్క స్తంభం మీద వాళ్ళు చెక్కే విధానం అంతా చూస్తుంటే నిజంగా ఆ చెక్కినటువంటి శిల్పులందరిలోగా విశ్వకర్మ పూని వాళ్ళు అంత బాగా చెక్కారేమో అనిపించేటువంటి అద్భుతమైనవి. నేను ఇదివరకు కూడా చెప్పాను, కొన్ని కొన్ని ఫోన్లోనో లేకపోతే ఇంటర్నెట్లోనో చూస్తే అవ్వవు, కొన్ని మన కళ్ళతో చూసి అవి అనుభూతిని పొందితే కానీ మనం వాటిని గుర్తుపెట్టుకోలేము. కాబట్టి అటువంటి నగరాల్లో, అటువంటి పట్టణాల్లో, అటువంటి దేవాలయాలు ఇవన్నీ కూడా సో మన జీవితాంతం గుర్తుపెట్టుకున్నటువంటి మధురమైనటువంటి గొప్ప స్మృతుల్ని కలిగిస్తాయి ఈ గుళ్ళు. ఇక ఇక్కడ మీనాక్షి సుందరేశ్వరుడు అమ్మవారు. మీనాక్షి అమ్మవారు అంటే చేప తన కంటితోటే తన పిల్లల యొక్క ఆకలిని తీరుస్తుందని చెప్పేసి అంటారనమాట. ఆ చేప ఏ విధంగా అయితే పిల్లల ఆకలిని కంటితో తన చూపు ద్వారా తీరుస్తుందో అటువంటి చూపు కలిగినటువంటి తల్లి, మీనము వంటి అక్షులు అంటే కన్నులు కలిగినటువంటి తల్లి అనేటువంటి విషయాన్ని తెలియజేయడం కోసం మీనాక్షి అమ్మవారు అంటారు. కాబట్టి ఇక్కడ భక్తులు కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయని, అంతేకాకుండా మనకున్నటువంటి అష్టాదశ శక్తిపీఠాల్లో ఈ మీనాక్షి అమ్మవారు కూడా ఒకటి. ఇది ఈ యొక్క స్థల పురాణం, ఆలయ విశిష్టత.